హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. నేను శ్రీకాంత్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. సినీ ఇండస్ట్రీ సమస్యలపై చిరంజీవి బృందం కలవడానికి వెళ్ళినప్పుడు అప్పటి సీఎం జగన్ అవమానించారని అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరం చెప్పారు నందమూరి బాలకృష్ణ. జగన్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా చిరంజీవిపై బాలయ్య వ్యంగ్యంగా మాట్లాడారని అటు సినీ ఇండస్ట్రీతో పాటు ఇటు పొలిటికల్ సర్కిల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. బాలకృష్ణ వ్యాఖ్యలపై చిరంజీవి అయితే స్పందించారు. బాలకృష్ణ వ్యంగ్యంగా మాట్లాడడాన్ని టీవీలో చూసా. టికెట్ల పెంపుపై కొందరు నిర్మాతలు నన్ను కలిశారు. సినిమా ఖర్చు పెరుగుతుండటంతో టికెట్ల పెంపుపై ప్రభుత్వంతో మాట్లాడాలని నిర్మాతలు కోరడంతోనే చొరవ తీసుకున్నా. అప్పటి సీఎం వైఎస్ జగన్ ఆహ్వానం మేరకే నేను వెళ్ళాను. జగన్ సాదరంగా నన్ను ఆహ్వానించారు. సినీ ఇబ్బందులను జగన్కు వివరించా. సమయం ఇస్తే అందరం వస్తామని చెప్పా. కోవిడ్ వల్ల ఐదుగురే రావాలని చెబితే 10 మంది వస్తామన్నాము, సరేమన్నారు. బాలకృష్ణకి ఫోన్ చేస్తే అందుబాటులోకి రాలేదు. నేను గట్టిగా మాట్లాడితే జగన్ దిగి వచ్చారన్నది అబద్ధం. సీఎం అయినా సామాన్యుడైనా నా సహజ ధోరణిలో గౌరవం ఇచ్చి పుచ్చుకునేలా మాట్లాడతా. ప్రభుత్వం నిర్ణయం వల్ల సినీ పరిశ్రమకు మేలు జరుగుతుంది. నా చొరవ వల్లే టికెట్ రేట్లు పెరిగాయి. అందుకు అక్కడున్న వారంతా సాక్షులే. నా వాల్తేరు వీరయ్య, బాలకృష్ణ వీరసింహారెడ్డి సినిమాలకు టికెట్లు పెరిగాయని బాలకృష్ణ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు చిరు. ఏపీ అసెంబ్లీ వేదికగా చిరంజీవిని టార్గెట్ చేశారు నందమూరి బాలకృష్ణ. తమ్ముడు పవన్ కళ్యాణ్ లేని సమయంలో అన్నపై విమర్శలు అయితే ఇండైరెక్ట్గా చేశారని చెప్పొచ్చు. బాలకృష్ణ ఇంతకేమన్నారో చూద్దాం. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నందమూరి బాలకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్ర అసెంబ్లీలో చర్చల సందర్భంగా ఆ సైకోగాడ్ అంటూ కమెంట్స్ చేశారు. గతంలో చిరంజీవి బృందాన్ని కలవటానికి జగన్ నిరాకరించారన్న బీజేపీ ఎమ్మెల్యే వ్యాఖ్యలపై అభ్యంతరం చెప్పిన బాలకృష్ణ జగన్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలకు సంబంధం లేని ప్రభాస్, మహేష్ బాబు లాంటి వారితో జగన్ను కలిసేందుకు చిరంజీవి బృందం వెళ్తే గేటు దగ్గరే అవమానించారని బీజేపీ ఎమ్మెల్యే తెలిపారు. జగన్ నిరాకరించడంతో చిరంజీవి గట్టిగా అడిగితే అప్పుడు కలవటానికి వచ్చారని అన్నారు. కామినేని వ్యాఖ్యలపై నందమూరి బాలకృష్ణ సీరియస్ అయ్యారు. సినిమా వల్ల సైకో గాడిని కలవటానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఆయన వచ్చాడన్నది అబద్ధమంటూ ఫైర్ అయ్యారు. ఎవడూ అక్కడ గట్టిగా అడగలేదు, ఆయన ఏదో గట్టిగా అడిగితే వచ్చాడంట. సినిమాటోగ్రఫీ మంత్రిని కలవమన్నాడట. ఎవడడిగాడు గట్టిగా అడిగితే వచ్చాడా, అడగటం ఏంటి అని చిరంజీవిపై బాలకృష్ణ ఇండైరెక్ట్గా వ్యంగ్యాస్త్రాలు చేశారు. పనిలో పనిగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వంపై కూడా నిప్పులు చెరగబోయారు బాలకృష్ణ. సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ నాకు కూడా ఇన్విటేషన్ ఇచ్చారు. నా పేరు 9వ వరుసలో పెట్టాడు. 9వ వరుసలో పెట్టడం ఏంటి వెంటనే అడిగాడు. ఎవడు వాడు చేసింది? కందుల దుర్గేష్ను కూడా అడిగాను. ఎవడు వాడు చేసింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు బాలకృష్ణ. అయితే బాలకృష్ణ వ్యాఖ్యలపై వైసీపీ నేతలు భగ్గుమన్నారు. బాలకృష్ణ జగన్ను సైకో అనడంపై తీవ్ర విమర్శలు చేశారు మాజీ ఎంపీ రాజమండ్రిలో ఉన్నటువంటి మార్గాని భరత్ గారు. ఇంకా అలాగే వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా బాలయ్యకైతే కౌంటర్లు ఇస్తున్నారు. బాలకృష్ణ అసెంబ్లీకి తాగి వచ్చారని, ఆయనకు మతి స్థిమితం లేదని, ఆయన హాస్పిటల్లో చేర్పించాలంటూ నానా వ్యాఖ్యలు చేస్తున్నారు వైసీపీ నేతలు. ఇంకా అసలే వైసీపీ నేతలకు నోరు ఎక్కువ, ఇంకా వాళ్ళు జగన్ అంటే ఊరుకుంటారా? ఇంకా చూడాలి ఈరోజు నుంచి ఇంకా బాలకృష్ణ గారి వివాదం ఎంతవరకు కొనసాగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel friends.